ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వర్షాలు తగ్గినా వరద మాత్రం వీడటం లేదు. గోదావరి వరద ఉధృతికి పరివాహక ప్రాంతాలు వణికిపోతున్నాయి. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతోంది. ఎర్రకాలువ ప్రవాహానికి సింగవరం, నందమూరు, తాళ్లపాలెంలో ఇళ్లు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. కొండకాలువల ఉధృతికి కొవ్వూరు, గోపాలపురంలో ఇళ్లలోకి వరద చేరింది. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పడవల్లోనే స్థానికులు రాకపోకలు సాగిస్తున్నారు. వరిచేలు నీట మునిగి నాట్లు నీటిలో తుడిచిపెట్టుకుపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేదని ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నదాతలు కోరుతున్నారు.
నందమూరు, సింగవరం, కంసాలపాలెం, మాధవరం, అప్పారాపేట ఇలా చాలా ఊళ్ళు ఉన్నాయి సార్. జంగారెడ్డిగూడెం కానించి మొత్తం నల్లజర్ల మీదగా, అనంతపల్లి నల్లజర్ల మీదగా ఇలాగా మా ఊరు వస్తుంది సార్. అక్కడ తనీలు లాగలేంది, ఇంకా మాకు ఇక్కడ ముంచేస్తుంది సార్. ఇది ఎప్పుడూ ఉన్నదే కాదంటే ఈ మధ్యలో కొంత బాగానే ఉంది. ఈ మధ్యలో ఈ సంవత్సరం మళ్ళీ పాడు చేసింది సార్. మందులు వేసాం, అంతా నష్టం మొత్తం పాడైపోయినాయి సార్. మొత్తం చేలు అయితే ఏం పని చేయవండి, పెట్టుబడి పెట్టింది అంతా వేస్ట్ అయిపోయిందండి. మేమంతా కౌలు రైతులు, అంతా నాశనం అయిపోయింది మొత్తం. మరి ఏదైనా ప్రభుత్వం ఏదైనా సాయం చేయాలి సార్.
మామూలుగా ఇది ఇవన్నీ తీసారు కానండి, పైన ఇవి అయితే కట్టలేదండి. పైన గల్లు కడితే ఇది ఇంతకు మించి రాదండి అది.
మాకు ఫ్లడ్ ఉందండి.
కాకపోతే ఇప్పుడు నాట్లు వేసారు. నాట్లు ఎంత వేసారనుకున్నారో, నాటుకి మామూలుగా నాటు వేసారు, మామూలుగా అందులో ఎరువు వేసారండి. అది మందుకి డబ్బులు ఎవరు ఇస్తారండి?
ఓ మొత్తం వరేనండి. వరికి ఎకరానికి వచ్చి కథ ఇంచుమించు పన్నెండు వేలు పెట్టామండి. ఇప్పుడు పన్నెండు వేలు కూడా మేము గంగలో పెట్టినట్టే, పన్నెండు వేలు కూడా అక్కడ పెట్టినట్టే.
చేయి కింద కట్టి చేయి.
వచ్చే విధానం ఏం లేదు. ఇప్పుడు దూడల మేత కూడా లేదండి. అది ఎక్కడి నుంచి దూడల మేత కోసం ఇప్పుడు మేము ఉంటాకంటే మేము అమ్మాయి అయినా ఎక్కడ దుక్కునే తింటాం. దూడలు దూడలు ఎక్కడ తింటాయండి? అసలు మాకు నరాబీ లేని పరిస్థితి అండి. ఎప్పుడు మేము అనిపించేది ఇది. ఇప్పుడు కూడా మానలేదు. వర్షాలు వర్షాలు మానపోతే మేట తీసారండి. వేసవకాలం మేట తీసారండి. తన్నీళ్ళు కూడా గళ్ళు కట్టలేదండి. అవి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి.